ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. సర్వ విఘ్నములను తొలగించు ఆ విఘ్నేశ్వరుని స్మరిస్తూ ఓం శ్రీమాత్రే నమః. అందరికీ శ్రీదేవీ శరన్నవరాత్రి మహోత్సవములకు స్వాగతం. జంతూనాం నరజన్మ దుర్లభం అన్నారు జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు. అంటే జంతువులలో నరజన్మ దుర్లభమైనది అని అర్థము. ఎన్నో జన్మలలో చేసిన సత్కర్మల వల్ల పొందిన పుణ్యఫలం వల్ల ఆత్మ మానవ జన్మను పొందుతుంది. ఈ మానవ జన్మకు ఆధారము ధర్మము. ఈ ధర్మము నిరంతరం సత్యమును అనుసరిస్తూ ఉంటుంది. సత్యమేవేశ్వరో లోకే సత్యే ధర్మ ప్రతిష్ఠితః సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరం పదం. ఈ సమస్త లోకమును రక్షించువాడు ఈశ్వరుడు. సత్యము సాక్షాత్తు ఆ పరమేశ్వర స్వరూపము. ఆ సత్యము చేతనే ధర్మము ప్రతిష్ఠింపబడుతుంది. సత్యమును మించిన పరమ పదము మరొకటి లేదు. ఈ సత్యానికి అధిష్టానము శక్తి. ఆ శక్తి స్వరూపిణియే అమ్మవారు. భారతీయ సంస్కృతిలో రెండు నవరాత్రులకు ప్రాధాన్యత ఉంది. అవి వసంత నవరాత్రులు, దేవీ నవరాత్రులు. ఈ రెండు నవరాత్రులలోనూ వాతావరణము ఆహ్లాదకరంగా ఉంటుంది. వసంత నవరాత్రులలోనే శ్రీరామనవమి వస్తుంది. ఇక దేవీ నవరాత్రులు వచ్చేది శరదృతువు ఆరంభంలో, అంటే ఆశ్వీయుజ శుద్ధ విదియ నుండి ఈ నవరాత్రులు మొదలవుతాయి. ఇవి మిక్కిలి పవిత్రమైనవి. ఈ నవరాత్రులలో జగజ్జనని అయిన అమ్మవారు వివిధ రూపాలలో మనల్ని అనుగ్రహిస్తుంది. మన దేశంలో వివిధ సంప్రదాయాలకు చెందినవారు మిక్కిలి భక్తి శ్రద్ధలతో, నియమ నిష్ఠలతో శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జనని అర్చిస్తారు, ఆరాధిస్తారు, ఉపాసిస్తారు.
పండుగలలోని పరమార్థము. మన మహర్షులు వారి దివ్య జ్ఞాన దృష్టితో కాలానుగుణమైన ఋతుధర్మములతో వచ్చే మార్పును దృష్టిలో ఉంచుకొని నైతిక, ధార్మిక, సామాజిక, వైజ్ఞానిక, ఆధ్యాత్మిక విలువలను మానవునికి అలవర్చడానికి, సమాజంలో పోషించడానికి అవకాశం కలిగించేవిగా పర్వదినములను ఏర్పాటు చేశారు. మానవ హృదయంలో ఎప్పుడూ మంచికి చెడుకి సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. అనగా ధర్మాధర్మములకు సంఘర్షణ. దైవ సంపత్తిని పొందితే మనలోని స్వార్థము, అధర్మము, పశుత్వము, రాక్షసత్వము నశించి మానవతా విలువలు గుర్తించబడతాయి. అజ్ఞానాంధకారము తొలగి జ్ఞానజ్యోతి ద్యోతకమవుతుంది. భారతదేశంలో యుగయుగాలుగా పండుగలు, పర్వదినములు విశిష్టమైన అంతరార్థములతో కూడి ఆధ్యాత్మికతను, ధార్మికతను పెంపొందించేవిగా ఉంటున్నాయన్నది పరమసత్యము. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవములు. మనం చేసుకునే పండగలన్నింటిలో తలమానికమైనవి శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవములు. వీటికే శ్రీదేవి శరన్నవరాత్ర వ్రతమని కూడా పిలుస్తారు. మానవుని మనస్సు తమస్సుచే అంటే అజ్ఞానము అనే చీకటిచే ఆవరించబడి ఉంటుంది. మనస్సులో పరమాత్మను నిలుపుకుంటే క్రమేపీ ఈ తమస్సు తొలగి జ్ఞాన వెలుగు ద్యోతకమవుతుంది. దృశ్యము అవుతున్న సర్వవస్తు ప్రపంచము వెలుగు నుంచి ప్రభవించినదే, తిరిగి ఆ వెలుగులో లీనమయ్యేదే. ఆ వెలుగు శక్తే శాశ్వతమైనది. అదే విశ్వశక్తి. ఈ విశ్వశక్తియే శ్రీదేవి, అనగా జగన్మాత స్వరూపము. ఇది శ్రీ శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో మనకు బోధించిన ముఖ్యాంశము. ఇదే శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములకు పూర్తి స్ఫూర్తి. స్త్రీమూర్తిని ఉపాసించటంలో ఆంతర్యము. సగుణోపాసనలో భగవత్తత్వాన్ని పురుషునిగా గాని స్త్రీమూర్తిగా గాని ఉపాసించవచ్చును. అయితే పరాభక్తి ప్రేమరూపమైనదే గాని భయం వల్ల కలిగేది కాదు.
తల్లి ప్రేమైక స్వరూపిణి. బిడ్డ చేసిన తప్పుల్ని క్షమిస్తుంది. అందువల్ల తల్లిగా పరతత్వాన్ని ఆరాధించడం సులభము. ఈ విధంగా పరమాత్మ తత్వశక్తి వెలుగును స్త్రీ రూపంగా, ఆది పరాశక్తిగా, జగన్మాతగా ఉపాసించి జన్మ సాఫల్యం పొందించే పర్వదినములే శ్రీదేవీ శరన్నవరాత్రి మహోత్సవములు. శరదృతువులో శక్తి ఆరాధన. బుద్ధికి మనస్సుకి దగ్గర సంబంధం ఉంది. చంచలమైన మనస్సును సాధ్యమైనంత వరకు అదుపులో పెట్టుకుంటే మనిషి మనీషి అవుతాడు. అందుకే మానస వనచర వరసంచారము నిలిపి అని కీర్తించాడు త్యాగయ్య శ్రీరాగంలో. మనఃకారకుడైన వాడు చంద్రుడు. చంద్రుడు వెన్నెల బాగా ప్రసరింపజేసే ఋతువు శరదృతువు. ఆశ్వయుజ కార్తీక మాసములు శరదృతువు. మనస్సును నిర్మలంగా ఉంచుకోవడానికి మహర్షులు చెప్పిన మార్గాలలో శక్తి ఆరాధన ముఖ్యమైనది. ఎందుకంటే జ్యోతిష శాస్త్రరీత్యా చంద్రుడంటే తల్లి, జగన్మాత, పూర్ణమైన చైతన్య స్వరూపిణి. పరమేశ్వరి, పార్వతి, గాయత్రి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, లలిత, దుర్గా, మహిషాసురమర్దిని, శ్రీ రాజరాజేశ్వరి, కాత్యాయని, కామాక్షి, కళ్యాణి ఇలా ఏ పేరుతో పిలిచినా ఆరాధించినా మూలశక్తి ఒక్కటే, అదే చిచ్చక్తి. విశ్వమంతా చిచ్చక్తి విలాసము. అన్ని నామాలలోనూ ప్రధానంగా ఉండేది శక్తి. అగ్నికి వేడి శక్తి, సూర్యునికి వెలుగు శక్తి, చంద్రునికి వెన్నెల శక్తి. ఇలా ప్రతి పదార్థంలోనూ శక్తి ఉంటుంది. అంతేకాదు, ప్రతి పదములోనూ ఉండే శక్తి. అంటే పదమునకు ఉండే శక్తి దాని అర్థము. అందుకే పార్వతీ పరమేశ్వరులను అభేదముగా చెప్తూ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని కాళిదాస మహాకవి స్తుతించేడు. పరమేశ్వరుడు పరమేశ్వరికి భేదం లేదు. శృణాతి పంకం ఇతి శరత్. బురదను పోగొట్టి నిర్మలముగా ఉంచేది శరత్. కనుక శరదృతువులో మనస్సును నిర్మలంగా ఉంచుకోవడానికి మహర్షులు చెప్పిన మార్గాలలో జగన్మాత ఆరాధన ముఖ్యమైనది.
ఆశ్వయుజమాస విశిష్టత. అశ్వనీ నక్షత్రంలో పౌర్ణమి వస్తే అది ఆశ్వయుజమాసము. దీనినే ఇష మాసమని శృతి అనగా వేదము వివరించింది. అశ్వనీ నక్షత్రానికి అశ్వనీ దేవతలు అధిదేవతలు. అందుకే అశ్వినో ఆశ్వయుజే అని చెప్పబడింది. ఈ అశ్వనీ దేవతలు సూర్యపుత్రులు, సూర్య తేజస్సు కలవారు. ఈ మాసంలో సూర్యుడు తులారాశిలో త్వష్ట అనే నామంతో ఉంటాడని, సూర్యశక్తి తన సృష్టిలో గల జీవుల కష్ట నష్టములను పోగొడుతుందని చెప్పబడింది. ఆ విధంగానే పూర్ణిమ అంటే పౌర్ణమి కృత్తికా నక్షత్రంలో వచ్చే మాసము కార్తీక మాసము. దీనినే ఊర్జ మాసము అంటారు. ఇషశ్చ ఊర్జశ్చ శారదావృత. కనుక ఆశ్వయుజ కార్తీక మాసములు గలది శరదృతువు. శరత్ పదము శృ హింసాయాం అనే ధాతువు నుండి ఏర్పడింది. అనగా మనిషిలో ఇంద్రియ నిగ్రహము లేక కామక్రోధాది అరిషడ్వర్గ శత్రువుల్ని జయించలేక హింసా ప్రవృత్తి ఎక్కువవుతుంది. మానవుడు తనలో ఉన్న పశురాక్షస ప్రవృత్తిని అణచుకొని దైవశక్తిని పెంపొ పెంపొందించుకోవాలని హెచ్చరిస్తుంది ఈ శరదృతువు. దసరా పదము యొక్క వివరణ. భగవద్ధ్యానంలో దేవిని ఉపాసించడానికి నవరాత్రి వ్రతము చెప్పబడింది. పదవ రోజు విజయోత్సవము, విజయదశమి. దీనికే దసరా పండుగ అని పేరు. దశహరా అనేది దసరా అయ్యింది. పది జన్మల పాపమును పది రోజులలో హరించేది అని అర్థము. దసనం రాతీతి దసరా. దసనము అంటే నాశనము. నాశనమును నివారించేది దసరా. సర్వరోగోపశమనం సర్వోపద్రవనాశనం షాణ్ణిదం సర్వారిష్టానాం నవరాత్రి వ్రతం శుభం అని శరదృతువులో నవరాత్రి వ్రతము గురించి స్కాంద పురాణము పేర్కొంది. శ్రీదేవీ శరన్నవరాత్రి వ్రత మహోత్సవములలో శ్రీదేవి జగన్మాత గురించి, శరదృతువు గురించి తెలుసుకున్నాం. ఇక నవరాత్రి వ్రత మహోత్సవముల గురించి తెలుసుకుందాము.
నవ శబ్ద వివరణ. నవ అంటే తొమ్మిది, నవ అంటే క్రొత్త అనే అర్థాలున్నాయి. ఇవి కాక నవ అంటే పరమేశ్వరుడని, రాత్రి అంటే పరమేశ్వరి పార్వతి అని అర్థాలున్నాయి. కనుక నవరాత్రము అంటే పార్వతీ పరమేశ్వరులు, శివశక్తులు, ప్రకృతి పురుషుల ఆరాధన లేక వ్రతము, పూజ అని అర్థము. పరమాత్మ నవస్వరూపుడు. నవో నవో భవతి జాయమానగ అన్నది శృతి. సూయతే స్థూయతే ఇతి నవః. నవశబ్దానికి స్తుతింపబడుచున్నవాడు అని కూడా అర్థము ఉంది. శబ్దరూపమైన వేదము ప్రకృష్టమైన నవస్వరూపము. అదే ప్రణవస్వరూపమైన పరమేశ్వరుడు. అతడు నిత్య నూతనుడు, సర్వకాల సర్వావస్థలయందు ఉండేవాడు. శివశక్తులకు భేదము లేదు. అందుకే జగన్మాతకు శివ అని పేరు ఉన్నది. నవరాత్రులు కూడా ప్రాచీన కాలము నుంచి ఆచరింపబడుతున్న నిత్య నూతనములు, పూజనీయములు. రాత్రి శబ్ద విశేషము. జగన్మాత రాత్రి రూపిణి, పరమేశ్వరుడు పగలు. జగముల నేలే తల్లి ఆరాధనయే రాత్రి వ్రతము. సీతామాత కాళరాత్రి లేదా కాలరాత్రి. ఆమె జోలికి పోయినా, అవమానించినా, బలాత్కరించడానికి ప్రయత్నించినా మొత్తము లంకను భస్మం చేస్తుంది, నిన్ను సర్వనాశనం చేస్తుంది. అయితే ఆమెను ఆరాధిస్తే జ్ఞానభిక్షను ఒసగి కాపాడుతుంది. కాలరాత్రి అయిన సీతామాతయే వేద విద్య అని చెప్పాడు వాల్మీకి మహర్షి రామాయణంలో హనుమంతుని ద్వారా రావణాసురునికి బో జ్ఞానబోధ చేయిస్తూ. జగజ్జనని ఆరాధనయే రాత్రి వ్రతము. రాత్రి దేవియే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపనామములతో పూజింపబడుతోంది. దుష్ట రాక్షస సంహారము కావిస్తుంది, శిష్యులను రక్షిస్తుంది. అందుకే జగన్మాతకు కాళరాత్రి అని పేరు.
నవ అహోరాత్ర దీక్షగా రాత్రి పగలు తొమ్మిది రోజులు చేస్తారు. రాత్రి శబ్దస్య తిథి వాచకత్వాత్ అనే అర్థాన్ని బట్టి రాత్రి అనగా తిథి అని అర్థం వస్తుంది. పాడ్యమి మొదలు నవమి తిథి వరకు శ్రీదేవీ పూజ శరదృతువులో చేస్తారు. రాత్రిదేవియే సత్వరజస్తమో గుణములతో త్రిమాతల రూపంతో ఆ ఆరాధింపబడుతూ ఉంటుంది. ఆ తల్లియే కాళరాత్రి, శివరాత్రి, మహారాత్రి, మోహరాత్రి అని కీర్తింపబడుతోంది. మోహరాత్రి అంటే కృష్ణాష్టమి నాడు రాత్రి పుట్టి కంసాదులను మోహింపజేసి శ్రీకృష్ణుని నంది నందుని ఇంటికి తీసుకొని పోవుటకు సహాయపడిన జగన్మాత ఆమెయే యోగమాయ. కాళరాత్రాం బ్రహ్మ సంస్థుతాం వైష్ణవీం నందమాతరం సరస్వతీం అదితం దక్ష మహితరం నమామహ పాపనాం శివం. వేద మంత్రాన్ని అనుసరించి కాళరాత్రి అంటే లక్ష్మి, సరస్వతి, పార్వతి అని అర్థము. శబ్దాదిగ శబ్దసహ శిశిర శర్వరీకర అని విష్ణు సహస్రనామ స్తోత్రంలో శర్వరి అంటే రాత్రి అని అర్థము. ఆ విధంగా కాళరాత్ర్యాది శక్త్యాది వృత స్నిగ్ధౌదన ప్రియం అని శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం కూడా కాళరాత్రి గురించి చెప్పింది. మహోత్సవం అని ఎందుకంటారు? ఉత్ సూతే హర్ష అనేన ఇతి ఉత్సవ. మనలో ఉన్న ఆనందాన్ని పైకి వ్యక్తీకరించడాన్ని ఉత్సవము అని అంటారు. ఇది పెద్ద ఉత్సవము కనుక మహోత్సవము. ఇంతవరకు మనము శ్రీదేవి శరదృతువు నవరాత్రి పూజా మహోత్సవాల గురించి చాలా విశదీకరించుకున్నాము. సపర్ణాం ఆకీర్ణాం కతిపయుగతైః సాదరమిహ శ్రయంతి అన్నేవ వల్లీం మమతమతిరేవం విలసతు అవర్ణేతైకా సేవ్యా జగతి సకలైః యత్ పరివృతః పురాతోపి స్థాణుః ఫలతి కిల కైవల్య పదవీం అని శ్రీ జగద్గురు శంకరాచార్యుల వారు అన్నారు. మాతా అపర్ణాదేవి ఆకులున్న తీగను సపర్ణ అంటారు. కొందరు సపర్ణను ఆరాధిస్తారు. ఎందుకంటే ఆకులు ఉన్న తీగ పాకుతుంది, ఎప్పటికప్పుడు దానికి కొత్త కొత్త చిగుళ్ళు వస్తూ ఉంటాయి, పూలు పండ్లు వస్తాయి, వాటిని అనుభవించవచ్చు. ఆ ఫలాలతో సంపదలు వానిని ఆస్వాదిస్తూ ఆనందించవచ్చు. ఇవన్నీ ఐహిక వాంఛలు. వీటిని ఇచ్చేవారు సపర్ణులు. ఇవి తాత్కాలిక ఆనందాలు. సపర్ణలు వారిచ్చే ఫలాలు తాత్కాలికములే. ఆకులు లేని తీగెను అపర్ణ అంటారు. అపర్ణ అనగా జగన్మాత. పరమశివుని పొందటానికి ఆకులు కూడా భక్షించని కఠోర దీక్షాపరురాలు. అమ్మ దృష్టి అన్ని వేళలా పరమేశ్వరుని వైపే. ఆమె లక్ష్యము గమ్యము పరమశివుడు. జనని జ్ఞానానందలత. అనాదిగా పడియున్న మోడును స్థాణువు పరమశివుని ఆశ్రయించింది మాత. ఏ సపర్ణలు ఇవ్వలేని శాశ్వతమైన కైవల్య పదవిని మీ ఇరువురి శివశక్తుల సామరస్యంతో లభిస్తోంది. అందుకే అపర్ణనైనా నిన్నే ఆశ్రయిస్తున్నాము తల్లి. అపరుణ కలిసి అపర్ణ అని స్మరిస్తే భక్తులకు తమ రుణపడ్డానని తలచి, అంటే తల్లికి రుణపడ్డానని తలచి ఆ రుణం నుండి విముక్తి పొందడానికి భక్తులపై దయచూపే చల్లని తల్లి అపర్ణాదేవి, ఆ జగజ్జనని అయిన పార్వతీదేవి. ముత్తుస్వామి దీక్షితుల వారు త్రిలోకమాత అయిన జగజ్జననిని ధ్యానించి పూజించి ఇలా అంటారు. జగదీశ మనోహర జయ కరుణారస లహరీ జయకరీ త్రిపుర సుందరీ నగరాజప్రియ కుమారి నాదాంత విహారీ గౌరీ భగవతి హరిహర గురుగుహ పాలిని అఖిలాండేశ్వరి.
సంపూర్ణ శరణాగతితో ఏ పని చేసినా ఆ పని చేయించేది జగదీశ్వరీదేవియే అనే సద్భావంతో చేస్తే అదే శక్తి ఆరాధనవుతుంది. జీవితమే ఒక మహాసాధనము. అందులో కాలము శక్తి స్వరూపము. కాలాన్ని వృధా చేయకుండా శరీరాన్ని ఉపాధిగా చేసుకొని దానిలో ఉన్న సుధా సింధువును అందుకోవడమే ధ్యేయం కావాలని నవరాత్రి వ్రతము మనకు బోధిస్తుంది.